చెవిలో side ear rings అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. మీషోలో బట్టలు జ్యువెలరీ అంటే ఓకే, కానీ ear rings అంటే నాకు కొంచెం టెన్షన్గా ఉంటుంది. ఎందుకంటే కొన్ని యాంటీ అలర్జిక్గా ఉండే కాబట్టి ఆ చెవి వాపు రావడం అది ఇది అవుతుంది కాబట్టి నేను చాలా ఆలోచించాను. తర్వాత ఒక జోడి మాత్రం తెప్పించుకున్నా, చూస్తాను ఎలా ఉంటుందో, అసలు సెట్ అవుతుందా అని. సో ఇవి వచ్చేసి నేను meesho నుండి ఆర్డర్ చేసుకున్నాను. ఇవి యాంటీ అలర్జీగా కావా అన్నది ఒక వారం అవుతే అర్థమవుతుంది, లేకపోతే నెక్స్ట్ డేకే మీకు పెయిన్ స్టార్ట్ అవుతుంది. డైమండ్ మాత్రం చాలా బాగుంది, కానీ వెనకాల బిరడ మాత్రం చాలా థిక్గా వచ్చేసరికి నాకు అది తింపిన తర్వాత కొంచెం చేయి నొప్పెట్టినట్టు అనిపించింది. ముసలి దుకాణంలోకి వెళ్ళి తీసుకున్న తర్వాత మనకు అవి వచ్చే 500,000 అంటారు, కానీ అందులో అసలు నిజంగా బంగారం ఉంటుందా అన్నది మనకు అసలు ఫుల్ గ్యారంటీ లేదు. అందుకే ఈసారి నేను meesho నుండి ట్రై చేస్తాను. మీకు నచ్చితే కనుక మీరు కూడా ఈ single diamond ear rings side ear rings కోసం తెచ్చుకోవచ్చు. అదేంటో మళ్ళీ తింపిన కొద్దీ తిరుక్కుంటూ ఫిట్ అయిపోయింది. కానీ తర్వాత నేను వదిలేసిన తర్వాత నాకు ఎందుకు ఆ చెవి ప్లేస్ కొంచెం నాకు పెయిన్ అయినట్టు అనిపించింది. ఎందుకంటే వెనకాల బిడ్డ చాలా టైట్ కూర్చున్న తర్వాత కొంచెం థిక్గా కొంచెం లావుగా ఉంది. అసలు అంటే థిన్గా ఉండాలి, కానీ అది థిన్గా లేదు, థిక్గా ఉండేసరికి నాకు చెవి కూడా కొంచెం రెడ్నెస్ అయ్యి కొంచెం స్వెల్ అయినట్టు అనిపించింది. ఆ డైమండ్ కాక పైంది కింది ఇది రెండు కలిసి నేను ఒక బ్రాండ్ నుంచి తెప్పించుకున్నా. అది వచ్చేసి ఇన్స్టాగ్రామ్. ఎవరికైనా కావాలంటే అడిగితే కనుక నాకు లింక్ పెట్టమంటే నేను మీకు లింకులు పెడతాను. ఆ డైమండ్ తప్ప మీది కిందిది మాత్రం నాకు మీషోది కాదు, బ్రాండ్ది. నచ్చితే కనుక ప్లీజ్ కామెంట్.